కుంభరాశి వారికి డిసెంబర్ ఇరవై నాలుగు బుధవారం అనగా రేపటి రోజు దిన దిన ఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున ఎస్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తి నిజస్వరూపం మీకు తప్పకుండా బయటపడుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణ వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం చెప్తారు. తొమ్మిది రోజుల్లో తప్పకుండా పరిష్కారం లభిస్తుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. కొన్ని పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు తప్పకుండా దొరుకుతుంది. అంత నమ్మకమైనటువంటి గురువు గారండి లక్ష్మణ్ గారు. నమ్మకంతో కాల్ చేయండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారి మనస్తత్వం ఏంటంటే కనుక రేపటి రోజున మీరు శత్రు నుండి మీకు మిమ్మల్ని ఆ భగవంతుడి రక్షిస్తారండి. మీ విజయం మీకు ఖచ్చితంగా చేస్తుంది. సహజంగా అందరినీ నమ్మే స్వభావం కలవారు యొక్క రాశివారు తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తారు. ఎవరి పట్లైనా కానీ కొంచెం అనుమానం పెట్టుకోరు. ఈ గుణమే కొన్నిసార్లు శత్రువులకు అవకాశం ఇస్తుంది. గత కొంతకాలంగా మీ జీవితంలో ఆ వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపించి ఉండొచ్చు. మీ మాటలు వింటూ, మీ పనులపై ఆసక్తి చూపుతూ, మీ విజయానికి అభినందనలు కూడా చెబుతూ, మీ బాధల్ని వింటూ ఉన్నటువంటి వ్యక్తి కానీ ఈ ఆ వ్యక్తి లోపల దాగి ఉన్న భావాలు మీకు ఊహించనివే కావు. రేపటి రోజున ఆ వ్యక్తి యొక్క శత్రుశక్తి మెల్లగా మీకు బయటపడడం మొదలవుతుందండి. ముఖ్యంగా పేరు మొదటి అక్షరం ఎస్ ఉన్న వ్యక్తి మీ జీవితంలో కీలకంగా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి మీ ఎదుగుదలను లోపల లోపల నుంచి గమనిస్తూ మీ విజయాన్ని చూసి అసూయపడుతూ మీరు పడిపోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు అది స్పష్టంగా కనపడలేదు. ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఈ శత్రువు మీకు నేరుగా హాని చేయరు. మాటల ద్వారా, సంకేతాల ద్వారా, ఇతరుల ద్వారా మీకు ప్రతికూల అభిప్రాయం ఏర్పడేలా ప్రయత్నిస్తారు. మీరు చేసే మంచి పనిలో తప్పు వెతుకుతారు. మీరు ఎదిగే సమయంలో మిమ్మల్ని వెనక్కి లాగాలని చూస్తారు. మిమ్మల్ని హింసించాలని, బాధ పెట్టాలని ప్రయత్నిస్తారు. వారి ఆలోచనలు, వారి ప్రవర్తన మీకు అర్థమయ్యేలా జరుగుతుందన్నమాట. ఈ సమయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి మాటకు స్పందించకూడదు. ప్రతి అనుమానాన్ని బయటపెట్టకూడదు. శత్రువు బయటపడుతున్నాడు అంటే దైవం మీకు రక్షణ ఇస్తుందన్న అర్థం అన్నమాట. మీరు నిశ్శబ్దంగా గమనిస్తే శత్రువు చేసే చిన్న చిన్న తప్పులు వారి నిజ స్వరూపాన్ని మీకు చూపిస్తాయి. ఈ యొక్క రాశివారు ఎదుగుతున్నప్పుడు వారి ఎదుగుదల చాలామందికి ఇష్టం ఉండదు.
ముఖ్యంగా మీతో సమానంగా ఉన్నట్లు కనిపించే వ్యక్తుల్లో అసూయ ఎక్కువగా కూడా ఉంటుంది. ఎస్ అనే అక్షరంతో ఉన్న ఉన్నటువంటి వ్యక్తి మీకు చాలా కాలంగా మంచిగా మాట్లాడి ఉండొచ్చు. మీ విజయానికి ముఖ్యం అంటే మీ విజయాన్ని చూసి పొగిడి ఉండవచ్చు, మీకు సహానుభూతి చూపి ఉండొచ్చు. కానీ ఆ సహానుభూతి నిజమైనది కాదు. ఆ వ్యక్తి లోపల మీపై అసూయ పెరిగిందనమాట. మీరు సాధించిన ప్రతి విజయం మీకు మంటగా మారిందనమాట వారికి. అందుకే వారు మీపై పైకి నవ్వుతూ లోపల మిమ్మల్ని ద్వేషాన్ని పెంచుకుంటూ వచ్చారు. ఈ ద్వేషం ఒక్కసారిగా బయటపడదు. అది మాటల్లో చిన్న వ్యంగ్యంగా ఇతరుల మీద మీపై తక్కువగా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తారు. మీ నిర్ణయాలను తప్పు చూ తప్పు చూపించే విధంగా బయటపడుతుంది. రేపటి రోజున అసూయ స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఏదైనా ఒక కొత్త పని ప్రారంభించినప్పుడు ఆ వ్యక్తి ఉత్సాహం తగ్గి మాటలు చెప్తారు. మీరు ఎదగబోతున్నప్పుడు మీకు మంచిది కాదని అనుమానం రేకెత్తిస్తారనమాట. ఇంకా ఇక్కడ మీ పని ఏంటంటే ఆ వ్యక్తిని ఎదిరించడం కాదండి, వారితో వాదించడం కాదు, వారితో తక్కువగా చూడడం కాదు, కేవలం దూరంగా ఉండడం, మీ ప్రణాళికలు వారికి చెప్పకుండా ఉండడం, మీ తదుపరి అడుగులు గోప్యంగా ఉంచడం. మీరు మౌనంగా ఎదిగితే వారి అసూయ వారికే కాల్చేస్తుందన్నమాట. రేపటి రోజున దూరంగా ఉండడం చాలా మంచిది. శత్రువు ఎంత ప్రయత్నించినా మీ పని నా నాణ్యత, మీ నిబద్ధత, మీ స్పష్టత చివరికి గెలుస్తాయండి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సమయంలో మీరు ఎవరి మీదైనా కానీ గుడ్డిగా నమ్మకం పెట్టుకోవద్దు. ముఖ్యంగా మీ పనికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్త వ్యవహరించాలి. కుంభరాశి వారికి ఈ సమయంలో పెద్ద ప్రమాదం ఏంటంటే తప్పు అంటే తప్పు సమాచారం అండి. మీరు ఎవరో ఎవరో చెప్పిన మాటలను నమ్మి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ మాట చెప్పే వ్యక్తి ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి అయి ఉండే అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు కనిపిస్తారు, కానీ వాస్తవానికి మీరు తప్పుదారి పెట్టడమే వారి ఉద్దేశం. ఈ తప్పు సమాచారం మీ ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, వ్యాపార ఒప్పందానికి సంబంధించింది కావచ్చు, కుటుంబ సమస్యకు సంబంధించింది కావచ్చు. మీరు తీసుకునే నిర్ణయాన్ని మార్చే విధంగా ఈ సమాచారం ఉంటుంది. మీరు ఆ సమాచారాన్ని నమ్మితే మీరు నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ సమయంలో మీరు ఏ సమాచారం వచ్చినా వెంటనే నమ్మకూడదు. రెండుసార్లు ఆలోచించాలి, ఇంకొకరి దగ్గర ధృవీకరించాలి. ముఖ్యంగా సమాచారం వల్ల మీరు తొందరపడి నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఆగిపోవడం మంచిది. శత్రువు తొందరపడాలని కోరుకుంటాడు. మీరు నిదానంగా ఆలోచిస్తే వారి ప్రయత్నం విఫలమవుతుంది. ఇంకా రేపటి రోజున మీ బుద్ధి, మీ విజయ మీ వివేచన శక్తి చాలా ముఖ్యమైనది. మీరు భావోద్వేగానికి లోనైతే శత్రువు గెలుస్తాడు. మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే మీరే గెలుస్తారు. దైవం మీకు హెచ్చరికల రూపంలో సంకేతాలు ఇస్తుంది. వాటిని గమనించాలి. కుంభరాశి వారి కుటుంబానికి, సన్నిహితులకు చాలా విలువనిస్తారు. వారి అభిప్రాయం మీకు ముఖ్యమే. ఈ బలహీనతలను ఎస్ అనే శత్రువు ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఆ వ్యక్తి కుటుంబంలో లేదా మీ సన్నిహిత వర్గంలో మీపై అపోహలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. మీ మాటలను తారుమారు చేసి చెప్పడం, మీ చర్యలకు తప్పు అర్థం ఇవ్వడం, మీ ఉద్దేశాలను తప్పుగా చూపించడం ఈ సమయంలో జరగవచ్చు. దీనివల్ల కుటుంబంలో చిన్న గొడవల అపార్థాలు కూడా రావచ్చు.
మీరు నేరుగా ఏ తప్పు చేయకపోయినా పరిస్థితులు మీకు వ్యతిరేకంగా కనిపించే అవకాశం కూడా తప్పకుండా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు కోపంతో స్పందించకూడదు. ప్రతి మాటకు సమాధానం చెప్పాలని ప్రయత్నించకూడదు. మీరు నిజాయితీగా ఉంటే కాలమే మీకు న్యాయం చేస్తుంది. అపోహలు ఎక్కువ కాలం నిలబడవు కాబట్టి నమ్మకంతో ఉండాలి. అది ఏదైనా సరే అండి, అంటే మీరు ఏదో ఒక విషయంలో ప్రత్యేకంగా నిలుస్తారు. అదే ఎస్ వ్యక్తికి భరించలేని విషయం అన్నమాట. అంటే మీరు ఎదుగుతుంటే ఓర్వలేనటువంటి జనాలు మీ చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని కలలు కంటూ ఉంటారు. మీరు ఏదైనా సంపాదించి ఒక్క రూపాయి సంపాదిస్తే మాత్రం అది మీరు చెప్పనంత వరకు మీకు అది చాలా అంటే సేఫ్గా ఉంటుంది. చెప్తే మాత్రం దిష్టి తగిలి ఇంకా మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం అయిపోవాలని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు ఇతర వ్యక్తులు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎవరనేది మీకు తెలుసు. దూరంగా ఉండడం మీకే మంచిది. అలాగే ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ మాటల్లో ఏదో తేడా ఉంది, ఈ వ్యక్తి ఉద్దేశం సరిగ్గా లేదనే భావన మీలో రేపటి రోజున మొదలవుతుంది. ఈ అనుమానం యాదృచ్ఛికం కాదు, దైవం మీకు ఇచ్చే సంకేతం. ఈ రోజున ఎస్ వ్యక్తి ఎస్ అనే వ్యక్తి చెప్పే మాటలు ఒక ఒకలా ఉంటాయి, వారి ప్రవర్తన మరోలా ఉంటుంది. మీరు గమనిస్తే వారి మాటల వ్యతిరేకత ఎప్పుడు కూడా మీకు స్పష్టంగా కనిపిస్తుందన్నమాట. అందరూ మన మంచికే ఉండరు కదండి. ఈ సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇది బాధ కలిగించవచ్చు, కానీ అదే సమయంలో మీరు బలంగా చేస్తుంది శత్రువును గుర్తించడం కూడా ఒక విషయం. ఒక పెద్ద ప్రమాదం తప్పుతుంది. మీరు తెలియకుండానే ఒక తప్పు నిర్ణయం తీసుకునే పరిస్థితి మీకు రావచ్చు. అదే సమయంలో దైవం మీకు బుద్ధిని, జాగ్రత్తను అందిస్తుంది కూడాను. ఆ జాగ్రత్త రూపం మీ ఆలోచనలో మార్పుగా, ఒక ఆలస్యంగా లేదా ఒక హెచ్చరికగా వస్తుంది. ఈ హెచ్చరికకు కారణం అలా ఎస్ అనే వ్యక్తి చెప్పినటువంటి ప్రయత్నమే. వారు మిమ్మల్ని నష్టపెట్టాలని చూసినప్పుడు అదే ప్రయత్నం మీరు అప్ర అప్రమత్తం చేస్తుంది. మీరు ఒక నిర్ణయాన్ని ఆపివేయడం, ఒక మాట చెప్పకుండా ఉండడం, ఒక పని వాయిదా వేయడం వల్ల పెద్ద నష్టం తప్పుతుందన్నమాట. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి గులాబీ రంగు అండి. గులాబీ మరియు గ్రీన్ అన్నమాట. అలాగే బ్రౌన్ కలర్ కూడాను. రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు మరియు ఎనిమిది. మీరు తూర్పు దిక్కులో, పడమ దిక్కు పడమర దిక్కులో రేపటి రోజున ప్రయాణం కొంచెం శ్రేయస్కరంగానే ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఎప్పటికైనా సరే లాంగ్ డ్రైవ్ అంటే లాంగ్ ట్రిప్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలన్నమాట. రేపటి రోజున పెద్దల పట్ల ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. అలాగే పెద్దలకు ఏదైనా సరే అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే వెంటనే వైద్యుని సంప్రదించాలి, ఆలస్యం చేయకుండా. యోగా, ధ్యానం ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి, మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సహజంగా విశాల హృదయంతో ఈ యొక్క రాశి వారు ఎప్పుడూ ఉంటారు. ఎవరు మాట్లాడినా నమ్మేస్తూ ఉంటారు. తమ అనుభవంతో కాకుండా ఎదుటివారి మాటలతో నిర్ణయాలు తీసుకునేటువంటి స్వభావం కొంతమందికి అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
రేపటి రోజున శత్రువు వల్ల మీరు నేర్చుకునే పాఠాలు మిత్రుల వల్ల కూడా రావన్నమాట. ఎవరు మీకు నిజమైన వారో, ఎవరు నటించేవారో అన్నది స్పష్టంగా మీకు తెలుస్తుంది. మీ జీవితంలో అవసరం లేని వ్యక్తులు తొలగిపోతారు. మీ చుట్టూ ఉన్న వలయం శుద్ధి అవుతుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు అంటే ఏదైనా సరే ఒక మంచిగా దాన ధర్మాలు చేస్తూ ఉండండి, మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.